హరిహర వీరమల్లు వాయిదా. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా వాయిదా పడింది. జూన్ 12న రిలీజ్ కావాల్సిన ఈ మూవీని వాయిదా వేస్తున్నట్లు చిత్ర నిర్మాణ సంస్థ అధికారికంగా ప్రకటించింది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఇంకా జరుగుతున్నాయని తెలిపింది. ట్రైలర్తో పాటు కొత్త విడుదల తేదీని త్వరలో ప్రకటిస్తామని పేర్కొంది. ఈ చిత్రాన్ని క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించగా కీరవాణి సంగీతం అందించారు. పత్రికా ప్రకటన. తేదీ 6-6-2025. కావలి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన మధుసూదన్ కుటుంబానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా 50 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం. కావలిలో మధుసూదన్ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పి స్వయంగా చెక్కు అందజేసిన మంత్రి కందుల దుర్గేష్. మధుసూదన్ కూతురికి, కొడుక్కి చెరో 22.5 లక్షలు, తల్లిదండ్రులకు 5 లక్షల రూపాయలు అందజేత. మధుసూదన్ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ. జనసేనాని పవన్ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని వెల్లడి. మధుసూదన్ ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించిన మంత్రి దుర్గేష్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు. మే నెలలో జమ్మూ కాశ్మీర్లో విహారయాత్రకు వెళ్లి పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మధుసూదన్ రావు కుటుంబాన్ని పరామర్శించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సూచనల మేరకు వ్యక్తిగతంగా 50 రూపాయల లక్షల ఆర్థిక సహాయం అందించినట్లు మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. శుక్రవారం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలికి వెళ్లిన మంత్రి కందుల దుర్గేష్, టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్లు కలిసి మధుసూదన్ కుటుంబీకులను కలిశారు. ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పిస్తామని ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా మధుసూదన్ ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. కష్టాల్లో ఉన్న కుటుంబానికి జనసేన అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఈ సందర్భంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా 8వ తరగతి చదువుతున్న మధుసూదన్ కొడుక్కి 22.5 లక్షలు, ఇంటర్మీడియట్ చదువుతున్న కూతురికి 22.5 లక్షలు, ఆయన తల్లిదండ్రులకు 5 లక్షలు ఆర్థిక సహాయం ప్రకటించగా తాము నేరుగా అందజేయడం జరిగిందని మంత్రి దుర్గేష్ వెల్లడించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతున్నాడు. ఈ ఘటన తెలిసిన వెంటనే డిప్యూటీ సీఎం జనసేనాని పవన్ కళ్యాణ్ చలించిపోయారని తెలిపారు. ఈ క్రమంలో మధుసూదన్ కుటుంబాన్ని ఆదుకోవాలని తమ నాయకుడు పవన్ కళ్యాణ్ నిర్ణయించిన నేపథ్యంలో తాము కావలికి వచ్చి స్వయంగా కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పినట్లు మంత్రి పేర్కొన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ సహాయ సహకారాలు ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటాయని హామీ ఇచ్చారు. నరనరాల్లో దేశభక్తి నిండిన వ్యక్తి, నిజమైన మానవతావాది పవన్ కళ్యాణ్ అని మంత్రి దుర్గేష్ అన్నారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే సహాయం చేసేందుకు వెనకాడని మనస్తత్వం తమ అధినేత పవన్ కళ్యాణ్ది అన్నారు. ఇప్పటికే ఇబ్బంది పడుతున్న రైతులకు, ఆత్మహత్య చేసుకున్న రైతులకు ₹1,00,000 చొప్పున సహాయం చేసిన తాము నాయకుడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఉగ్రవాదుల దాడిలో అన్యాయంగా బలైన మధుసూదన్ కుటుంబాన్ని నిలబెట్టాలని నిర్ణయించి వ్యక్తిగతంగా ఆర్థిక సహాయం అందించినట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు. తల్లి తండ్రి లేడు, ఇంటికి పెద్ద దిక్కులేడన్న బాధ చిన్నారులకు కలగకుండా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని భరోసానిచ్చారు. చిన్న కార్యకర్త మొదలుకొని రాష్ట్ర స్థాయి నాయకుల వరకు సైతం ఏ సహకారం కావాలన్నా పార్టీ తరపున అండదండలుగా నిలబడతామన్న ధైర్యాన్ని మంత్రి దుర్గేష్ కల్పించారు. జారీ చేసిన వారు PRO, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు.
బక్రీద్ పండుగ సందర్భంగా బక్రీద్ తోఫా శ్రీ రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు కార్మిక శాఖ మినిస్టర్ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు పిలుపు మేరకు Janasena party NRI Muslim minority వీర మహిళా షైక్ సనా మరియు షైక్ సారా వీర మహిళలు సహాయంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు సయ్యద్ ఫాజిల్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామలో వేలంపాలెం షాబాజియా జామియా మసీదులో వృద్ధులు, వితంతువులకి, పేదవాళ్ళకి కిరాణా వస్తువులు పంపిణీ కార్యక్రమం. ఇందులో పాల్గొన్న ఎన్డీఏ కార్యకర్తలు, నాయకులు, మసీదు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. పోలవరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం శుక్రవారం విషయం. శనివారం బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. బర్రింకలపాడు, పోలవరం నియోజకవర్గ పరిధిలో ఉన్న ముస్లిం సోదర సోదరీమణులు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు త్యాగాలకి ప్రతీకగా నిలిచే పవిత్ర బక్రీద్ పవిత్ర పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఈద్ ఆల్ ఆదా సందర్భంగా అల్లా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థించినట్లు తెలియజేశారు. ప్రేమ, కరుణ, త్యాగం, సత్యం, విశ్వాసం, త్యాగం అనే సందేశాన్ని ప్రతి ఒక్కరూ ఆచరిస్తూ ముందుకు సాగాలని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సూచించారు.